ఫ్రెండ్స్, మనకి ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ సంబంధించినటువంటి దానికి మనకి ఆన్లైన్ అప్లికేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది అన్నట్టు. అప్లికేషన్ ఎలా చేసుకోవాలి ఏంటని వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ నీకు కనుక ఈసారి జాబ్ కావాలి అంటే నల్గొండలో నువ్వు యూఎఫ్జే కోచింగ్ సెంటర్కి రా, నీ యొక్క ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేసుకో. Ground, classes, exam, study hours అన్నీ ఉంటాయి పర్ఫెక్ట్గా. కోచింగ్ అనేది ఎగ్జామ్ ఉంటుంది నీకు ఖచ్చితంగా విత్ ఇన్ షార్ట్ టైంలో త్రీ మంత్స్కి ఉంటుంది కోచింగ్. త్రీ మంత్స్కి ఫీజు డీటెయిల్స్ అన్ని కూడా కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ పైన కనిపిస్తుంది. లేదు సార్ నేను ఆన్లైన్ క్లాసెస్ తీసుకుంటానంటే త్రీ మంత్స్కి వీడియో క్లాసెస్, ఎగ్జామ్ ఏదైతే మనకు ఆన్లైన్ టెస్ట్ కావచ్చు, ప్రీవియస్ పేపర్స్ అన్నీ వస్తాయి. వాటితో పాటుగా ఫ్రీగా బుక్ కూడా వస్తుంది. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీకు అయితే ఫుల్ కోర్స్ అయితే రావడం జరుగుతుంది అన్నట్టు. అదొకసారి కూడా మీరు గమనించి మీకు ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్ తీసుకోండి, ఆఫ్లైన్ కావాలంటే ఆఫ్లైన్, ఎలా కంఫర్టబుల్ ఉంటే అలా తీసుకొని మీరు అయితే మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవుతే డీటెయిల్స్ చెప్తాము. అండ్ అప్లికేషన్ ఎలా చేసుకోవాలనే వీడియోలో స్టెప్ బై స్టెప్ చెప్తాను, చివరి వరకు అయితే చూడాలి, ఎక్కడ మీరు తొందరపడకూడదు అన్నట్టు. అయితే ఆన్లైన్ ఏదైతే ఓటీఆర్ రిజిస్ట్రేషన్ ఉంటుంది కదా, వన్ టైం రిజిస్ట్రేషన్, అది ఎలా చేసుకోవాలని గతంలో చెప్పాను. ఆ వీడియో లింక్ కూడా నేను కింద ఇస్తాను. ఇప్పుడు ఓటీఆర్ చేసుకున్న వాళ్ళకి ప్రొసీజర్ ఎలా అనేది చెప్తాను. ఓటీఆర్ చేసుకున్న వాళ్ళు ఆ వీడియో చూసిన తర్వాత మళ్ళీ వచ్చి ఇది అప్లికేషన్ ప్రొసీజర్ అయితే చూసుకోండి అన్నట్టు. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's begin our episode.
ముందుగా ఫ్రెండ్స్, మీ ఫోన్లో కానీ పీపీసీలో కానీ మనము క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి U F J U S dot com website open చేయండి. ఇలా మీకు ఎస్ఎస్సి జీడీ నోటిఫికేషన్ అయితే ఉంటుంది అన్నట్టు. ఫస్ట్ నోటిఫికేషన్ స్టార్టింగ్ డేట్ ఏంటి, ఎండింగ్ డేట్ ఏంటి తెలుసుకోండి. డిసెంబర్ ఫస్ట్ నుంచి మనకి అప్లికేషన్ స్టార్ట్ అయింది. డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు లాస్ట్ డేట్ ఉంది. ఎగ్జామ్ అనేది మనకి ఫెబ్ నుంచి ఏప్రిల్ మధ్యలో ఉంటుంది కాబట్టి ఎగ్జామినేషన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. అంత ఈజీగా జాబ్ రాదు. వేకెన్సీ వచ్చేసి మనకి twenty five thousand four hundred and eighty seven పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇవి కాస్త మనకి ఫ్యూచర్లో ఇంక్రీజ్ అవుతాయి. వేకెన్సీ గురించి మీరు మైండ్లో నుంచి పక్కన పెట్టేసి సబ్జెక్ట్ పైన ఫోకస్ చేయండి. సో మీరు అప్లికేషన్ చేసుకోవాలంటే ఇక్కడ క్లిక్ here పైన క్లిక్ చేసి మనం అఫీషియల్ వెబ్సైట్కి వస్తాం. ఓటీఆర్ రిజిస్ట్రేషన్ అంటే మనము వన్ టైం రిజిస్ట్రేషన్ ఇంతమందికి ఎవరైతే ఎస్ఎస్సి దాంట్లో మీరు వేరే ఏ అప్లికేషన్ చేసినా కానీ S S C dot gov dot in అనే అఫీషియల్ వెబ్సైట్, కొత్త వెబ్సైట్. ఇంతమందికి S S C dot nic dot in ఉండేది. సో ఓటీఆర్ అనేది చేసుకున్న తర్వాత చెప్పే ప్రొసీజర్ ఇప్పుడు నేను డైరెక్ట్ మీరు ఏం చేస్తారు, ఓటీఆర్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుంది, పాస్వర్డ్ వస్తుంది, క్యాప్చా ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత మనం లాగిన్ అయిపోతాం. ఓటీఆర్ రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఎలా చేసుకోవాలని డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అది క్లిక్ చేసి మీరు ఆ ప్రొసీజర్ అనేది చేసుకున్న తర్వాత అసలు ఈ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసేయాలి. ఇచ్చేసాక నేనైతే లాగిన్ పైన అయితే క్లిక్ చేస్తున్నాను. మీరు కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఇచ్చేసేయండి. ఓకే, రిజిస్ట్రేషన్ దగ్గర కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఒకవేళ మిస్టేక్స్ ఉంటే మాడిఫై రిజిస్ట్రేషన్ తీసుకున్న తర్వాత చేసుకోండి. ఇలా వచ్చేసిన తర్వాత నాకు లైవ్ అప్లికేషన్లో ఇప్పటివరకు ఏదైతే అప్లికేషన్స్ ఉంటాయో అవి ఇక్కడ ఉంటాయి, చూపిస్తుంది. అంటే ఒకవేళ అప్లికేషన్ స్టార్ట్ చేసి మధ్యలో ఆగిపోతే మాత్రం మై అప్లికేషన్లో ఉంటుంది. అప్లికేషన్ పూర్తిగా కంప్లీట్ చేసి అప్లికేషన్ హిస్టరీలో ఉంటుంది. ఇక్కడ లైవ్ దాంట్లో చూసుకుంటే ఇక్కడ అప్లై అని ఉంటుంది. ఓకేనా, అప్లై స్టార్టింగ్ డేట్ ఎండింగ్ డేట్ చూసుకొని అప్లై పైన ఉంది కదా, అప్లై పైన క్లిక్ చేసుకోండి. ఓకేనా, మీ ఫోన్లోనే చేసి చూపిస్తున్నాను. మనం ఒక్కొక్క దగ్గర కొంచెం రిస్క్ ఉంటుంది, అది కూడా నేను చెప్తాను ఎక్కడ అనేది. ఇక్కడ స్టెప్ బై స్టెప్ అయితే చేసుకున్నాం కదా. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఫామ్ ఫామ్ ఏదైతే ఫామ్ ఫిల్అప్ చేయమంటుంది. ఇక్కడ డీటెయిల్స్ అనేది మనం ఏదైతే రిజిస్ట్రేషన్లో వన్ టైం రిజిస్ట్రేషన్లు ఇస్తామో సేమ్ అవి డిఫాల్ట్గా ఉంటాయి అన్నట్టు. మనం అడిషనల్గా ఇచ్చుకోవాల్సినవి కొన్ని అయితే ఉంటాయి అన్నట్టు.
సో నేను ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ పైన అయితే క్లిక్ చేస్తున్నాను. ఓకేనా? సో ఇలా నెక్స్ట్ పైన క్లిక్ చేసిన తర్వాత డీటెయిల్స్ అనేది డిఫాల్ట్గా సేవ్ అయిపోతే మనము అన్నీ చెక్ చేసుకోవాలి. ఓకేనా? సో నెక్స్ట్ మనకి ఇక్కడ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అయితే అడుగుతుంది అన్నట్టు. ఎడ్యుకేషన్ డీటెయిల్స్ మీరు హయ్యర్ ఎడ్యుకేషన్ ఏముంది మీకు ఇప్పుడు అని అంటే ఇంటర్ ఉంటే ఇంటర్ పెట్టండి, డిగ్రీ ఉంటే డిగ్రీ పెట్టండి. ఓకేనా? సో మీకు పర్సంటేజ్ అడుగుతుంది. ఇంటర్ అయితే ఇంటర్ పర్సంటేజ్ ఎంత మార్క్స్ వచ్చాయి ఏంటి అని వస్తుంది. ఒకవేళ మీరు కోవిడ్ పాస్ అవుతున్నామో మీకు అక్కడ ఏం మెన్షన్ చేయకపోతే పర్సంటేజ్ అనేది ఎన్ని అని పెట్టుకుంటున్నాడు. ఓకేనా? సో మనకి ఇక్కడ మాత్రం ఇక్కడ నేను ఎంత పర్సంటేజ్ వస్తుంది, ఎయిటీ త్రీ పర్సెంటేజ్ వస్తే ఎయిటీ త్రీ పాయింట్ త్రీ అని పెట్టుకోవచ్చు. నేను సిక్స్టీ పర్సెంటేజ్ వచ్చింది సిక్స్టీ పాయింట్ నైన్ అని పెట్టేస్తున్నాను. ఇక్కడ సేవ్ అని నెక్స్ట్ పైన క్లిక్ చేస్తున్నాను. ఓకేనా? సో ఇలా క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ కంప్లీట్ అయిపోతుంది. ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి ఏమడుగుతుంది అని అంటే ఇక్కడ ఎక్స్ సర్వీస్ పెన్ అంటే నో అని పెట్టేస్తున్నాను. ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ ఉందా అంటే ఉంటేనో ఎస్ అని పెట్టండి, నో లేదంటే నో అని పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ డిఫాల్ట్ ఆపర్చునిటీస్ పడుతుంది, ఎస్ అని పెట్టినా నో అని పెట్టినా పర్వాలేదు, ఇది పెద్ద మీరేం వరీ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ సక్సెస్ అని ఇచ్చేసేయండి. నెక్స్ట్ ఇక్కడ మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే అడుగుతుంది అన్నట్టు. మీ ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది మీరు త్రీ ఆప్షన్స్ ఉంటాయి, ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రియారిటీ లాగా. మీరు ఏది నియరెస్ట్ అనుకుంటే అది మీరు చేసుకోవచ్చు అన్నట్టు. ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడు కూడా సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? మీరు ఎగ్జామినేషన్ కూడా ఏ లాంగ్వేజ్లో రాయాలనుకుంటున్నారు, ఇంగ్లీషా, హిందీనా, ఉర్దూనా, ఏది లాంగ్వేజెస్ రాయాలనుకుంటున్నారో మీరు అక్కడ ఇచ్చేస్తారు. అది ఒకసారి టూ టైమ్స్ కన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసుకోండి. ఓకేనా? సో ఎగ్జామినేషన్ లాంగ్వేజ్ అనేది ఇప్పుడు మీరు చూస్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఎన్సీసీ ఉందంటే ఉంటే ఎస్ అని పెట్టండి, ఉంటే ఇది ఏ సర్టిఫికేట్ ఉందా, బి సర్టిఫికేట్ ఉందా అడుగుతుంది. బి అయితే బి అని పెట్టండి. ఎన్సీసీ సర్టిఫికేట్లో ఏ గ్రేడ్ ఉంది మీకు, బి గ్రేడా సి గ్రేడా ఏది ఉందని అడుగుతుంది, అది ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత మీకు ఇక్కడ ఏదైనా స్పోర్ట్స్ సంబంధించినవి అంటే ఉంటే ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టండి. మీ డొమికల్ స్టేట్ స్టేట్ ఏంటిదో అది ఇచ్చేసేయండి. అది ఇచ్చేసిన తర్వాత అది కన్ఫర్మ్ చేసేయండి. చేసిన తర్వాత డొమికల్ డిస్టిక్ కూడా అడుగుతుంది అన్నట్టు. సో అది డిస్టిక్ కూడా ఇచ్చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. అది కూడా మీరు ఒకసారి క్లారిటీగా చూసుకొని చేసుకోండి. నిదానంగా ఇక్కడ మిస్టేక్స్ అయితే చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో మిస్టేక్ చేసే తర్వాత చాలా అంటే చాలా బాధపడాల్సి ఉంటుంది. ఓకేనా? అది మీరు గమనించాల్సినటువంటి విషయం అన్నట్టు. ఓకే, ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మనకి మీరు ఎక్కడి నుంచి అయినా కానీ మైగ్రేట్ అంటే మీరు ఎక్కడి నుంచి ఒక దగ్గరికి ఒకరికి షిఫ్ట్ అయ్యారంటే చేంజ్ అయ్యారంటే నో అని పెట్టేసుకోండి. నెక్స్ట్ ఆ ఆప్షన్స్ నో అని పెట్టేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనము మెయిన్ వచ్చేసి పోస్ట్ ప్రియారిటీ అన్నట్టు. పోస్ట్ వచ్చేసి మనము చాలా ఇంపార్టెంట్. ఇది నేను నాకు ఓన్గా అనిపించింది నేను ఇస్తున్నాను ఇక్కడ. మీ పర్సనల్గా మీరు థింక్ చేసుకోండి ఏ పోస్ట్ మంచిగా ఉంటుంది ఏంటని చెప్పేసి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీరు పర్ఫెక్ట్ స్టెప్ వేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా? నేనైతే ఫస్ట్ ఎస్ఎస్ఎఫ్, తర్వాత ఎస్ఎస్బి, తర్వాత సిఐఎస్ఎఫ్, ఈ మూడుకి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తాను. ఎన్ఐఏ ఉంటే ఎన్ఐఏ, కానీ అది లేకపోతే నో. సో వీటికి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తాను నేను. కాబట్టి వీటికి మనం ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వచ్చు. ఓకేనా? ఎస్ఎస్ఎఫ్, ఎస్ఎస్బి ఏదైతే సిఐఎస్ఎఫ్ వీటికి ఫస్ట్ ప్రియారిటీ అండి. అటు ఇటు ఇటు దటు ఇచ్చినా కానీ ఫస్ట్ మూడే, తర్వాత రిమైనింగ్ ఇంకా సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, ఐటీబీపీ, ఏఆర్ ఇవన్నీ తర్వాత నెక్స్ట్ ప్రియారిటీ. ఓకేనా? ఫస్ట్ ప్రియారిటీ మాత్రం ఇవి ఇచ్చుకోండి, మిగతావి మాత్రం అది మీ ఆప్షనల్గా ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనము ఈ పోస్ట్ ప్రియారిటీ అనేది చాలా జాగ్రత్తగా ఇచ్చేసేయండి. అక్కడ కన్ఫర్మ్ పోస్ట్ ప్రియారిటీ చేసుకోండి. అండ్ ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. ఇది తొందరపడి అప్లికేషన్ చేసుకోవద్దు. ఓకేనా? ఎందుకంటే తర్వాత మీకు తక్కువ దానికి తగ్గట్టు కట్ ఆఫ్ వచ్చినా కానీ మీకు బెటర్గా ఉంటుంది. ఓకేనా? సో ఇప్పుడు కట్ ఆఫ్ అనేది సిఐఎస్ఎఫ్ తగ్గట్టు కట్ ఆఫ్ ఎక్కువ ఇచ్చాడు అనుకోండి, దాని కింద ఇది వస్తుంది అంతే. ఓకేనా? ఇది ఒకసారి కన్ఫర్మ్ క్లారిటీగా చూసుకొని సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేసుకోండి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ వచ్చేసి మనము ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అందరికి మెయిన్ అన్నట్టు ఇది. ఓకేనా? ఫోటో లైవ్ ఫోటో రాదు, అయితే మన వెబ్సైట్లో కూడా ప్రాపర్గా రాదు. ఇక్కడ వెబ్ క్యామ్ ద్వారా కూడా వెబ్సైట్లో ఫోన్లో కానీ మంచిగా రాదు. ఏం చేయాలంటే ఎస్ఎస్సి యాప్ ఉంది కదా, my SSC app ఉంది కదా, అందులోకి వెళ్ళి లాగిన్ అవ్వాలి మీరు. అందులో లాగిన్ అయితే మళ్ళీ ఇలా లాగౌట్ అవుతుంది. అయినా కానీ మీరు ఎప్పటి వరకు చేసిన డీటెయిల్స్ అన్నీ కూడా అలానే సేవ్ అయి ఉంటాయి. అక్కడ మై అప్లికేషన్కి వెళ్ళాలి, ఎస్ఎస్సి my యాప్కి వెళ్తే మై ఎస్ఎస్సికి వెళ్తే అక్కడ మై అప్లికేషన్కి వెళ్ళాలి. అక్కడికి మీరు ప్రొసీజర్ అయితే చేసుకోవచ్చు. ఫోటో అవన్నీ కూడా సైన్ తీసేసుకొని మళ్ళీ ఇందులోకి వచ్చేసిన తర్వాత మీరు మళ్ళీ ఇందులో లాగిన్ అయిపోగానే మై అప్లికేషన్లో ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అని ఉంటుంది. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ పైన క్లిక్ చేసి మీరు కంటిన్యూ చేసుకోవాలి. ఇప్పటి నుంచి మనం ఏదైతే ప్రొసీజర్ అలా ఫోటో దిగాం కదా, ఆ ఫోటో సిగ్నేచర్ అందులో అప్లోడ్ చేసామనుకోండి my SSC యాప్లో, అవి అలానే ఉంటాయండి. ఓకేనా? మీరు ట్రై చేయకుండా రావట్లేదంటే మాత్రం కష్టం. అండ్ బట్ వాళ్ళు ఏదైతే అడిగారో పర్టికులర్ సైజులో మన కేబీలో అదే కేబీలు ఇవ్వాలి, అదే సైజులో ఇవ్వాలి, అలా అయితేనే మనకు వస్తాయి అన్నట్టు. ఓకేనా? ఇప్పటివరకు నేను సేవ్ చేసిన అందులో అయినా కానీ ఇందులో అయినా పోవు, అవి అలానే సేవ్ చేసినవన్నీ అలానే ఉంటాయి. మళ్ళీ save and next save and next పైన క్లిక్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే ప్రొసీజర్ అంతా కూడా మళ్ళీ మనం ఆ స్టెప్కి అయితే వచ్చేస్తాం అన్నట్టు. మనం ఎంటర్ చేసిన డీటెయిల్స్ సెలెక్ట్ చేసుకున్న అన్నీ అలానే ఉంటాయి. ఓకేనా? మీరు వర్రీ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఓకేనా? నేను సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేసుకుంటూ వస్తున్నాను. ఓకేనా? మీరు కూడా ఒకటికి రెండు సార్లు చాలా జాగ్రత్తగా చూసుకోండి. అండ్ నెక్స్ట్ మనకి ఫోటో సిగ్నేచర్ అవి కూడా ఉంటాయి. అప్పుడు నెక్స్ట్ ఆ స్టెప్కి వెళ్తున్నాం అన్నట్టు. ప్రతిదీ చూసుకున్నాను ఏమైనా చేంజెస్ అయ్యాయా లేదా అని చెప్పేసి నిదానంగా చూసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా? అప్లికేషన్ చేసేటప్పుడు మీరు ఎంత కేర్ఫుల్గా ఉంటే అంత బెటర్. ఓకేనా? పోస్టులు కూడా ఇవి నేను ఏదైతే పెట్టానో అవే ఉన్నాయి. ఓకేనా? ఇప్పుడు ఇంతకు ముందుకు అప్లోడ్ చేసిన my SSC యాప్లో నేనైతే ఫోటో అప్లోడ్ చేశాను, సిగ్నేచర్ అప్లోడ్ చేశాను. సో అలానే ఉన్నాయి కదా. ఇప్పుడు సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేసుకుంటున్నాను. అందులో అప్లోడ్ చేసి ఇందులో ఆటోమేటిక్గా మనకి వచ్చేస్తే అప్డేట్ అయిపోతాయి. తర్వాత అప్లికేషన్ ఫామ్ మొత్తం ప్రివ్యూ చూసుకోవాలి. ప్రివ్యూ చేసుకొని మళ్ళీ ఒకసారి మనము సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేసుకుంటే మనకి మొత్తం డైరెక్ట్ మనకి పేమెంట్ దగ్గరికి వెళ్తుంది. ఓకేనా? సో కంటిన్యూ పేమెంట్ చేసుకోవచ్చు. తర్వాత డిక్లరేషన్ ఇక్కడ ఒకటి టర్మ్స్ అండ్ కండిషన్ డిక్లరేషన్ ఉంటుంది, అది ఇచ్చేసి క్యాప్చా ఎంటర్ చేసేయాలి. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత మీరు సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? అంటే ఒకటి చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఓకేనా? ఒకటికి చాలా జాగ్రత్తగా చూసుకొని చేసుకోండి, ఎటువంటి తొందరపడకుండా. ఓకేనా? ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేస్తాను. సబ్మిట్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ పేమెంట్ చేయడం మేక్ పేమెంట్ అని ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి తర్వాత గో గో డాష్ బోర్డ్ అని అంటారు. తర్వాత మళ్ళీ పేమెంట్ చేసుకోవచ్చు, ఇప్పుడే కాకుండా నెక్స్ట్ పేమెంట్ అయితే చేసుకోవచ్చు అన్నట్టు. అలా మనం చూసుకోవచ్చు. ఇక్కడ మేక్ పేమెంట్ చేసేస్తే నేను యూపీఐ ద్వారా పేమెంట్ అయితే చేస్తున్నాను నేను. సో యూపీఐ పైన క్లిక్ చేసుకొని పేమెంట్ అయితే చేసుకుంటాను. ఓకేనా? పేమెంట్ చేసుకుంటే మనకి ఆటోమేటిక్గా మనం పేమెంట్ చేయగానే వెబ్సైట్లోకి రీడైరెక్ట్ అయిపోతుంది అన్నట్టు. కొంచెం టైం వేస్ట్ అక్కడ వెయిట్ చేస్తే, లేదంటే మళ్ళీ పేమెంట్ అనేది క్యాన్సిల్ అయిపోయే అవకాశం ఉంటుంది. పేమెంట్ అవ్వగానే కొద్దిసేపు ఆగండి, one minute one and half minute వరకు అక్కడ ఆగితే పేమెంట్ సక్సెస్ఫుల్ అవుతుంది. ఈ అప్లికేషన్ అనేది పేమెంట్ చేసిన తర్వాత మీ అప్లికేషన్ యాక్సెప్ట్ అయిందా రిజెక్ట్ అయిపోయిందా అనేది నేను మళ్ళీ ఒక నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకేనా? ఇప్పుడు నాకు సర్వర్ అనేది చాలా స్లో వస్తుంది. పేమెంట్ అనేది చేశాను నేను, నెక్స్ట్ వీడియోలో ప్రొసీజర్ అయితే చెప్తాను అన్నట్టు. ఆ నెక్స్ట్ వీడియో చూడండి, మీ అప్లికేషన్ అనేది అయిందా లేదా అప్పుడు చెక్ చేసుకోండి. అప్పుడు మీకు ఒక ధైర్యం అయితే ఉంటుంది అన్నట్టు, ఓకేనా? అప్లికేషన్ చేయగానే వదిలిపెట్టకూడదు. అండ్ ఇంకా అప్లికేషన్ చేయగానే మీకు ఎగ్జామ్ ఎప్పుడు, డేట్ ఎప్పుడు, సిటీ ఎప్పుడు, సెంటర్ ఎక్కడ సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ కూడా మీరే ఉంటుంది, ఓకేనా?